ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 మంది సభ్యులు డిమాండ్ చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 సభ్యులు శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ వారి డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ, గౌరవ సలహాదారులు ఎస్ వెంకటముని, రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు వెంకటాద్రి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం మంజూరు చేయడంలో అలసత్వం చూపుతుందని ఆగ్రహించారు. 2023 నుంచి అమల్లోకి రావాల్సిన 12వ పీఆర్సీ కమిషన్ నియామకం జరపాలని, మధ్యంతర భృతి 30% వెంటనే ప్రకటించాలని కోరారు. 11వ పీఆర్సీ బకాయిలు వేలాది కోట్ల రూపాయలు మంజూరు చేయాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం 6 రకాల పాఠశాలలు నెలకొల్పితే ప్రస్తుత ప్రభుత్వం 9 రకాల పాఠశాలలు ప్రవేశపెట్టి వైద్య వ్యవస్థను గందరగోళంలోకి నెట్టిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అన్ని రకాల ఆర్థిక బకాయిలను చెల్లించి ఎంటీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు భువనేశ్వరి, లక్ష్మమ్మ, మదన్ మోహన్, గోపాల్, చెంచురాజా, షేక్, లక్ష్మీనారాయణ, శ్రీధర్, జయరామయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వివిధ మండల శాఖల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా మనులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఉద్యమం చేస్తే మరి ఫలితాలు ఎలా ఉంటాయో గతంలో మనం చూసాం. మరి అటువంటి ఫలితాలు అందుకోవడానికి ఉద్యమాలే శరణాలు కాబట్టి ఈరోజు ఏ సంఘం కూడా ముందుకు అడుగు వేయలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ముందడుగు వేసిందనే దానికి మనమందరం కూడా గర్వించాలి, దానికి వెన్నుదన్నుగా ఉండాలి. చివరి వరకు కూడా ఈ పోరాటంలో మనం కొనసాగాలి. మన సంఘం ఇచ్చేటటువంటి పిలుపు ఏదైనా కూడా చాలా కఠినంగా ఉంటుంది. మరి ఆ కఠినమైనటువంటి ఉద్యమంలో పాల్గొంటే ఫలితం తప్పనిసరిగా ఉంటుంది.